అయ్యప్ప స్వామి ఎలా జన్మించాడో మీకు తెలుసా? అయ్యప్ప స్వామి శివుడు మరియు విష్ణువు శృంగారం చేసుకుంటే జన్మించాడు అని మీకు తెలుసా? అయ్యప్ప స్వామి మహిషి అనే రాక్షసిని ఎలా హతమార్చాడో మీకు తెలుసా? శివుడిని పరుగులు పెట్టించిన రాక్షసుడు ఎవరో మీకు తెలుసా? ఇవన్నీ ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు, శివుడి భక్తుడు, విష్ణువు భక్తుడు ఈ వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం, దుర్గమ్మ మహిషాసురుడిని ఎలా హతమార్చింది, అలాగే కాళికాదేవి రక్త బీజుడిని ఎలా హతమార్చింది అని. ఈ రెండు వీడియోలు చూడకపోతే మొదటిగా అవి చూసి ఈ వీడియో చూసేయండి, అప్పుడు మీకు చాలా బాగా అర్థమవుతుంది. మహిషాసురుడికి అలాగే రక్త బీజుడికి ఒక అక్క ఉంది, ఆమెనే మహిషి. వీళ్ళకి అమ్మా నాన్నలు లేరు. ఈ మహిషినే మహిషాసురుడిని అలాగే రక్త బీజుడిని ప్రేమతో పెంచి ఉంటుంది. ఆమె కళ్ళ ముందే ఈ దేవుళ్ళు తన తమ్ముళ్ళని మోసం చేసి చంపడం చూసి ఎలాగైనా ఈ త్రిమూర్తులని అలాగే దేవుళ్ళందరినీ చంపాలి అని కోపంతో ఊగిపోతూ ఒక దట్టమైన అడవిలోకి వెళ్లి అగ్ని జ్వాలలలో కూర్చుని బ్రహ్మకు కఠోరమైన తపస్సు చేయడం మొదలు పెడుతుంది. అలా మహిషి రోజులు కాదు, నెలలు కాదు, 50 ఏళ్లు ఆపకుండా బ్రహ్మకు కఠోరమైన తపస్సు చేస్తూనే ఉంటుంది. బ్రహ్మ ఆమె తపస్సుకు మెచ్చి ఈ మహిషి ఏం వరం అడుగుతుందో అని భయంతో ఆమె ముందుకు వస్తాడు. నీ తపస్సుకు మెచ్చాను మహిషి, కానీ ఆ మహిషాసురుడు అలాగే రక్తబీజుడు చేసిన తప్పులు నువ్వు చేయకు. చెప్పు మహిషి, అమరత్వం కాకుండా నీకు ఏం వరం కావాలో చెప్పు అని అడగగా ఆమె తమ్ముళ్ల పేర్లు బ్రహ్మ నోటి నుండి వినగానే ఆమెకు ఎనలేని కోపం వస్తుంది. కానీ ఓర్పుతో ఆలోచిస్తూ అందరిలాగా కాకుండా ఈ మహిషి చాలా తెలివైనది. ఆమె నవ్వుతూ ఇలా కోరుకుంటుంది. మొదటి కోరిక, నా ఒంటి నుండి నేను కోరుకున్నప్పుడు కోట్లలో రాక్షసులు జన్మించాలి, వారికి నాకన్నా ఎక్కువ శక్తులు ఉండాలి. రెండవది, నా మరణం కేవలం భూమి మీదనే అవ్వాలి. మూడవ కోరిక, నా మరణం కేవలం శివుడు మరియు విష్ణువుకి జన్మించిన సంతానం చేతుల్లోనే జరగాలి. అతను ఆ జన్మ బ్రహ్మచారి అయి ఉండాలి, అతనికి కామ కోరికలు ఉండకూడదు అనే కోరిక కోరుకుంటుంది. ఈ కోరికలు వినగానే బ్రహ్మ నోటి నుండి మాట రాదు, ఆయనకి ఏం మాట్లాడాలో కూడా అర్థమవ్వదు. ఆమె వైపు చూస్తూ తదాస్తు అని వరం ఇచ్చి వెళ్ళిపోతాడు. ఆ వరాలు పొందగానే ఆమె గట్టి గట్టిగా ఆహాహాహా అని నవ్వుతూ నన్ను ఇక ఎవ్వరూ ఆపలేరు అని అహంకారం పెరిగిపోయి ఇంద్రలోకానికి ఆమె ఒక్కటే వెళుతుంది. ఇంద్రుడు నవ్వుతూ నీ తమ్ముళ్ళనే చంపేశాము, ఇక నువ్వెంత, నీ బ్రతికెంత అని అహంకారంతో యుద్ధానికి దిగుతాడు. మహిషి ఆమె ఒంటి నుండి కొన్ని కోట్ల రాక్షసులను పుట్టిస్తుంది. అలా వారి ఇద్దరి మధ్య కొన్ని రోజులు కఠోరమైన యుద్ధం జరుగుతుంది. ఇంద్రుడు ఎంత ప్రయత్నిస్తున్నా కూడా మహిషి ఒంటి మీద ఒక చిన్న గాయం కూడా చేయలేకపోతాడు. మహిషి మాత్రం వందల దేవుళ్ళని చంపేస్తుంది. ఇంద్రుడు భయపడుతూ ఆ యుద్ధ భూమి నుండి పారిపోతాడు. అలా మహిషి ఇంద్రలోకానికి రాణి అవుతుంది. అప్పటి నుండి ఆమె భూమి మీదకి వెళ్లకుండా అక్కడ నుండే ఆమె రాక్షసుల సాయంతో భూలోకాన్ని కూడా హింసిస్తూ ఉంటుంది. ఇంద్రుడు విష్ణువు దగ్గరికి వెళ్లి, స్వామి, ఇలా మహిషి వచ్చి మమ్మల్ని ఓడించి సింహాసనాన్ని అధిష్ఠించింది, ఇప్పుడు మీరే మాకు సహాయం చేయాలి అని వేడుకుంటాడు. విష్ణువు నవ్వుతూ, కొన్ని రోజులు ఇక నీకు సింహాసనం ఉండదు ఇంద్ర, ఒక సమయం కోసం నేను ఎదురు చూస్తున్నా, నువ్వు కూడా వేచి ఉండు అని నిద్రలోకి జారుకుంటాడు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. భూలోకంలో ఒక దట్టమైన అడవిలో వృకాసురుడు అనే రాక్షసుడు కూర్చొని శివుడికి కఠోరమైన తపస్సు చేస్తూ ఉంటాడు. ఇప్పటికీ ఇతను 200 సంవత్సరాల నుండి కఠోరమైన తపస్సు చేస్తూ ఉంటాడు. కానీ శివుడు తపస్సుకు మెచ్చడు. ఇక ఈ జీవితం నాకు ఎందుకు అని తన తలని నరుకుతూ ఉండగా శివుడు ప్రత్యక్షమయ్యి అతనిని ఆపి, నేను నీ తపస్సుకు మెచ్చాను వృకాసురా, నీకు ఏం వరం కావాలో కోరుకోనాయనా అని అడుగుతాడు. మీరు ఎలాగో అమరత్వాన్ని నాకు ఇవ్వరు అని నాకు బాగా తెలుసు. నేను ఎవరి తల మీద అయితే చెయ్యి పెడతానో వాళ్ళు భస్మం అయిపోవాలి అని కోరిక కోరుకుంటాడు. ఈ వరం ఎందుకు వృకాసురా, దీని వలన లాభం ఏమీ ఉండదు అని అంటున్నా కూడా వృకాసురుడు పట్టు వదలకుండా నాకు ఆ వరమే కావాలి అని అంటాడు. సరే వృకాసురా, నీ ఇష్టం అని వృకాసురుడి చెయ్యి పట్టుకుని అతనికి శక్తిని ప్రసాదిస్తాడు. వృకాసురుడు శివుడు నిజంగానే నాకు వరం ఇచ్చాడా లేదా అనే సందేహంలో పడిపోతాడు. ఓ శివ, నువ్వు నాకు నిజంగా వరం ఇచ్చావో లేదో నాకు ఎలా తెలుస్తుంది? నీ తల మీద చెయ్యి పెడతాను చూద్దాం, నువ్వు భస్మం అయితావో లేదో అని నవ్వుతూ శివుడి దగ్గరికి వెళుతూ ఉంటాడు. శివుడు తలుచుకుంటే ఆ వృకాసురుడిని అక్కడికక్కడే చంపేయగలడు. కానీ తన భక్తుడిని చంపడం ఇష్టం లేక అక్కడి నుండి పరిగెత్తుతూ పోతాడు. వృకాసురుడు కూడా శివుడి వెనకాల అతన్ని పట్టుకునేందుకు పరిగెత్తుతూ ఉంటాడు. అలా కొన్ని రోజులు శివుడు వృకాసురుడు నుండి తప్పించుకోవడానికి పరిగెత్తుతూ ఉండగా ఆ వృకాసురుడు నవ్వుతూ శివుడు వెనకాలే పరిగెత్తుతూ ఉంటాడు. ఇదంతా చూసి పార్వతీదేవికి చాలా కోపం వస్తుంది. నా భర్తని ఇలా ప్రాణభయంతో పరిగెత్తిస్తావా అని కాళికాదేవి రూపంలోకి మారుతుండగా విష్ణువు కళ్ళు తెరిచి, అమ్మో ఇప్పుడు కాళికాదేవి వస్తే భూలోకం ధ్వంసమైపోతుంది అని విష్ణువు పరిగెత్తుకుంటూ కైలాసానికి చేరుకుంటాడు. చెల్లి, నువ్వు కోపపడకు, శివుడిని నేను రక్షిస్తాను, నాకు నీ సహాయం కావాలి అంతే. నీ అందంలో నాకు ఒక అణువంత అందాన్ని ప్రసాదించు, మిగతాది నేను చూసుకుంటాను అని అనగా పార్వతీదేవి శాంతించి సరే అన్నయ్య అని ఆమె అందంలో ఒక అణువంత అందాన్ని విష్ణువుకు ప్రసాదిస్తుంది. అలా విష్ణువు పార్వతీదేవి అనుగ్రహంతో ఆయన శక్తి కూడా ఉపయోగించి ఒక అందమైన స్త్రీలాగా మారిపోతాడు. ఆమె ఎంతో అందంగా ఉంటుంది. ఆమె ఎవరో కాదు, ఆమెనే మోహిని. మోహిని నవ్వుతూ శివుడు మరియు వృకాసురుడు పరిగెత్తుతూ వెళుతున్న చోటికి వస్తుంది. శివుడు ఒక గృహలోకి వెళ్లి దాక్కుంటాడు. మోహిని వృకాసురుడిని చూసి, ఓ వీరా, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ పేరేమి అనగా వృకాసురుడు అందమైన మోహినిని చూసి ప్రేమలో పడిపోతాడు. అతని జీవితంలో అంత అందమైన స్త్రీని ఎప్పుడూ చూసి ఉండడు. శివుడి వెనకాల పడకుండా ఆగిపోయి మోహిని వైపు మెల్లగా నడుచుకుంటూ వెళతాడు. నా పేరు వృకాసురుడు, నువ్వు చాలా బాగా ఉన్నావు, నన్ను వివాహం చేసుకో అని అడుగుతాడు. మోహిని అతని వైపు చూస్తూ నవ్వుతూ కన్ను కొడుతుంది. అంతే, ఇక వృకాసురుడు మైమర్చిపోతాడు. మోహిని నవ్వుతూ, రా, నా వెనకాలేరా అందగాడా అని పిలుస్తుంది. వృకాసురుడు ఆమె మోహంలో పడిపోయి ఆమె వెనకాలే నడుచుకుంటూ వెళతాడు. అలా ఒక నది వైపు తీసుకుని వెళ్లి వర్షంలో మోహిని నడుస్తూ నాట్యం చేయడం మొదలు పెడుతుంది. వృకాసురుడు వర్షంలో తడిచిన మోహిని శరీరాన్ని చూసి కామంతో కళ్ళు మూసుకుపోయి ఆమె దగ్గరికి వెళ్లి మోహినితో నాట్యం చేయడం మొదలు పెడతాడు. మోహిని అతని వైపే చూస్తూ నాట్యం చేస్తూ చేస్తూ మెల్లగా ఆమె చెయ్యి ఆమె తల మీద పెట్టుకుంటుంది. వృకాసురుడు కూడా కామంలో మునిగిపోయి ఏమి జరుగుతుందో కూడా ఆలోచించకుండా మయమరిచిపోయి అతని చెయ్యి అతని తల మీదే పెట్టుకుంటాడు. అంతే, వృకాసురుడి శరీరం అంతా మంటలతో నిండిపోయి కాలిపోతూ ఉండగా మోహిని ఒక ఖడ్గం తీసుకుని వృకాసురుడి తలని వేరు చేస్తుంది. శివుడిని భస్మం చేద్దాం అనుకుని అతనే భస్మం అయిపోయాడు కాబట్టి ఇతనిని భస్మాసుర అని పిలుస్తారు. ఇక మోహిని అవతారం చాలిద్దాం అనుకునే సమయంలో ఇంద్రుడు మహిషిని గురించి చెప్పింది గుర్తుకు వచ్చి ఇదే మంచి సమయం అనుకుని శివుడిని వెతుక్కుంటూ మోహిని వెళుతుంది. గృహలో దాక్కుని ఉన్న శివుడి దగ్గరికి వెళ్లి శివుడిని పిలవగా శివుడు భయపడుతూ భయపడుతూ మోహినిని చూస్తాడు. మోహినిని చూడగానే శివుడికి ఒక్కసారిగా పార్వతీదేవిని మొదటిసారిగా చూసినప్పుడు కలిగిన ప్రేమ మళ్లీ కలుగుతుంది. ఎందుకంటే మోహిని రూపం విష్ణువుది అయినా ఆయనలో ఉన్న అంశం మాత్రం పార్వతీదేవి అంశమే కదా. అలా గృహలోనే శివుడు మరియు మోహిని శృంగారం చేసుకుంటారు. ఇదంతా పార్వతీదేవికి తెలిసి కోపపడకుండా ఇదంతా మహిషిని చంపడానికి విష్ణువు చేసిన మాయా అని అర్థం చేసుకుంటుంది. అలా వారిద్దరికి ఒక బిడ్డ జన్మిస్తాడు. మోహిని శివుడు ఇద్దరు ఆ బిడ్డను చూసి ఎంతో ఆనందపడతారు. ఆ బిడ్డ మెడలో మోహిని మరియు శివుడు ఒక బంగారు మణిని వేసి పంబా నది ఒడ్డున ఆ బిడ్డను వదిలేసి వెళ్లిపోతారు. అదే సమయంలో పందేలా రాజ్యానికి రాజు అయిన రాజశేఖరుడు వేటకు వస్తాడు. ఆ రాజశేఖరుడికి ఎన్నో సంవత్సరాల నుండి సంతానం అనేది కలగదు. అలాగే ఆ రాజ్యం మొత్తం పేదరికంలో ఉంటుంది. అడవిలో వేట ముగించుకుని ఇంటికి వెళుతుండగా పంబా నదీ తీరం నుండి చిన్న పిల్లవాడి ఏడుపు మరియు శబ్దాలు వినబడతాయి. రాజశేఖరుడు పరిగెత్తుకుంటూ పంబా నదీ తీరం దగ్గరికి వెళ్లి చూడగా ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తూ ఉంటాడు. ఆ పిల్లవాడిని చూడగానే రాజశేఖరుడికి ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. ఇతని తల్లిదండ్రులు ఎవరు అని చుట్టుపక్కల చూస్తుండగా ఒక మహర్షి అక్కడికి వచ్చి, ఈ పిల్లవాడు ఒక దివ్యమైన కార్యానికి ఈ భూమి మీద జన్మించాడు, నీకు పుత్రుడు లేడు అని బాధపడుతున్నావు కదా, ఇతనిని నువ్వు ప్రేమతో పెంచుకో. మణితో ఇతను దొరికాడు కాబట్టి ఇతనిని ఇక నుండి మణికంఠుడు అని పిలవండి. ఇతనికి 12 ఏళ్లు వచ్చాక ఇతను ఎవరో ఈ పిల్లవాడే నీకు చెబుతాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. రాజశేఖరుడు ఎంతో సంతోషించి ఈ పిల్లవాడిని తీసుకొని పందేల రాజ్యానికి బయలుదేరతాడు. ఆ మహర్షి రూపంలో ఉన్నది ఎవరో కాదు, సాక్షాత్తు మన శివుడు. వెళ్ళిపోతున్న మణికంఠుడిని చూసి శివుడు కంటతడి పెట్టుకుంటాడు. రాజశేఖరుడు మణికంఠుడిని తీసుకొని రాజ్యానికి వెళ్లి తన భార్య అయిన ఆర్యాంబాని పిలుస్తాడు. ఆర్యాంబాకి జరిగింది మొత్తం చెప్పగా ఆర్యాంబ కూడా ఎంతో సంతోషించి మణికంఠుడిని ఎత్తుకొని ముద్దుల వర్షం కురిపిస్తుంది. అలా వారి ఇద్దరు మణికంఠుడిని ఎంతో బాగా ప్రేమగా పెంచుతారు. మణికంఠుడు రాగానే రాజ్యం మొత్తం సిరి సంపదలతో వెలిగిపోతుంది. పంటలు బాగా పండుతాయి. ప్రజలు అందరూ ఆనందంతో వెలిగిపోతూ ఉంటారు. రాజుగారికి కూడా కొన్ని సంవత్సరాలకే ఒక కొడుకు జన్మిస్తాడు. అతని పేరు రాజరాజన్. సొంత కొడుకు పుట్టినా కూడా మణికంఠుడినే ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. మణికంఠుడు విద్యాభ్యాసానికని గురుకులానికి వెళతాడు. ఆ గురుకులంలో శాస్త్రాలు, ధనుర్విద్య, అలాగే అన్ని రకములైన విద్యలను కొన్ని రోజుల్లోనే నేర్చుకుంటాడు. మణికంఠుడి గురువు కూడా ఆశ్చర్యపోతాడు. ఇతను సామాన్య మనిషి కాదు, ఇతను దైవ స్వరూపుడు అని అనుకుంటాడు. మొత్తం విద్యని నేర్చుకుని గురు దక్షిణ ఏం కావాలి గురువా అని అడగగా, నాయనా మణికంఠ, నా కుమారుడికి చిన్నప్పటి నుండి కళ్ళు కనబడవు, అలాగే మాటలు కూడా రావు. నువ్వు నీ శక్తి ఉపయోగించి నా కొడుకుకి నయం చేయగలవా అని కోరుకుంటాడు. మణికంఠుడు నవ్వుతూ సరే గురువర్యా అని అతని కుమారుడిని పిలిచి అతని నుదుటి మీద చెయ్యి పెట్టి అతని కళ్ళు మరియు మాటలు వచ్చేలాగా చేస్తాడు. అలా కొన్ని సంవత్సరాలు రాజ్యంలోనే అందరికీ సహాయం చేస్తూ అందరి ప్రేమలను పొందుతాడు. అలా ప్రజలు అందరూ మణికంఠుడిని ప్రేమతో అయ్యా, అప్పా అని పిలుస్తారు. అలా అప్పటి నుండి మణికంఠుడిని అయ్యప్ప అని పిలవడం మొదలు పెడతారు. అలా కొన్ని సంవత్సరాలు తర్వాత అయ్యప్ప గురుకులము నుండి రాజ్యానికి వెళ్ళగా రాజ్యములో ప్రజలు అందరూ అయ్యప్ప గురించి చెప్పే మంచి విషయాలను విని రాజశేఖరుడు సంతోషించి అయ్యప్పని రాజుగా పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించుకుని అందరికీ చెబుతాడు. ఇదే విషయం రాజు వెళ్లి రాణికి కూడా చెప్పగా రాణి కూడా ఎంతో సంతోషిస్తుంది. అబ్బా, ఎంత మంచి వార్త చెప్పారు ప్రభు, వచ్చే వారమే అయ్యప్పకు పట్టాభిషేకం చేద్దాం అని మంత్రిని పిలిచి చెప్పుతారు. మరుసటి రోజు మంత్రి వచ్చి రాజుతో ఎంత తెలివి తక్కువ పని చేస్తున్నారు ప్రభు, సొంత కొడుకు ఉండగా ఎవడో అడవిలో దొరికిన వాడిని రాజులా చేద్దామంటున్నారేంటి, ఇది రాజ్యానికి మంచిది కాదు, ఇలా చేస్తే రాజ్యం నాశనం అయిపోతుంది. ఈ ఆలోచనల్ని ఆపుకొని ఆ మణికంఠుడిని రాజ్య బహిష్కరణ చేయండి అని అంటాడు. ఈ మంత్రి ఇలా ఎందుకు అంటున్నాడు అంటే, ఈ మంత్రి ఒకసారి రాజ్య నిధిని దొంగలించే సమయంలో అయ్యప్ప మంత్రిని పట్టుకుని ఇంకొకసారి ఇలా చేస్తే రాజ్య బహిష్కరణ చేయిస్తాను అని మందలించి ఉంటాడు. మంత్రి ఇలా అనగానే రాజశేఖరుడు విని కోపంతో, నోరు ముయ్, రాజు నువ్వా నేనా, నాకు తెలియదా ఎవరిని రాజు చేయాలో ఎవరిని చేయకూడదో? ఇంకొకసారి నా పెద్ద కొడుకును గురించి ఒక్క మాట మాట్లాడినా నీ నాలుకను కోసి రాజ్య బహిష్కరణ చేస్తాను అని తిడతాడు. ఆ మంత్రి కోపంతో ఈ అయ్యప్ప రాజు అయితే నా చావు ఖాయం అని ఆలోచిస్తూ వెళుతుండగా రాణి తన కొడుకుతో ఆడుకుంటూ ఉంటుంది. ఆమెను చూసి అతను ఒక పథకం వేస్తాడు. రాణి దగ్గరికి వెళ్లి, రాణిగారు మీ కొడుకుతో ఆడుకుంటున్నారా? ఆడుకోండి ఆడుకోండి, ఇంకొన్ని రోజులే ఈ ఆటలన్నీ. ఆ తరువాత అయ్యప్ప రాజు అయ్యి నిన్ను నీ కొడుకుని అలాగే రాజుని తరిమేస్తాడు. అతను ఒక కులహీనుడు, అతని కులం ఏంటో కూడా తెలియదు. కన్న కొడుకు ఉండగా ఎవడో తెలియని వాడిని రాజులా చేయడం ఎంత పెద్ద తప్పు అర్థమవుతుందా? ఆలోచించుకోండి, బాగా ఆలోచించుకోండి అని ఆమె బుర్ర మొత్తం మార్చేస్తాడు. ఆమె కూడా కొన్ని రోజులు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ మంత్రి చెప్పింది కూడా నిజమే అని అనుకుంటుంది. అలా రాణి మంత్రితో కలిసి అయ్యప్పని చంపడం ఎలా అని పథకాలు వేస్తూ ఉంటారు. మంత్రి ఒక మంత్రగాడిని పిలుచుకుని వచ్చి అయ్యప్ప మీద క్షుద్ర పూజలు ప్రయోగిస్తారు. దాంతో అయ్యప్ప శరీరం అంతా నల్లగా మారిపోయి ఆయన ఆరోగ్యం దెబ్బతిని మంచాన పడతాడు. ఎంత మంది వైద్యులు వచ్చి ప్రయత్నించినా ఆయన జబ్బుని అస్సలు నయం చేయలేకపోతారు. ఇక అయ్యప్ప చనిపోతాడు అని రాజ్య ప్రజలు అందరూ అనుకుంటూ ఉండగా అప్పుడు శివుడు అయ్యప్ప గదిలోకి వచ్చి ఆయనకు తగిలిన నరదృష్టిని పోగొడతాడు. ఆ తరువాత ఒకరోజు మంత్రి భోజనాలలో విషం కలుపుతాడు. ఆ భోజనాలు అయ్యప్ప తిని ప్రాణం పోయే సమయంలో మళ్లీ శివుడు వచ్చి అయ్యప్ప శరీరంలో ఉన్న విషాన్ని మొత్తం తీసుకొని శివుడు తన కంఠంలో దాచేస్తాడు. అలా 2 సార్లు వేసిన పథకాలు విఫలం అవడంతో మంత్రి రాణి దగ్గరికి వెళ్లి, మీరు తలనొప్పి అని మంచం ఎక్కండి, మిగతాది నేను చూసుకుంటాను అని చెబుతాడు. రాణి మంచం మీద పడిపోయి, అమ్మో నాకు విపరీతమైన తలనొప్పి ఉంది అని అరుస్తూ రాజుకు చెబుతుంది. అప్పుడు మంత్రి ఒక వైద్యుడిని పిలుచుకుని వచ్చి రాజుతో ఈ తలనొప్పి పోవాలి అంటే పులిపాలు తాగించాలి అని వైద్యుడితో చెప్పిస్తాడు. అప్పుడు రాజు మొత్తం భటులని ప్రజలని పిలిచి, ఎవరైతే పులిపాలని తెస్తారో వాళ్ళకి నా అర్ధరాజ్యం ఇస్తాను అని మాట ఇస్తాడు. పులి పాలని తేవాలి అంటే చాలా కష్టం. ఎందుకంటే పులి పాలు కేవలం పిల్లలని కన్నప్పుడే ఇస్తుంది. అలాంటి సమయంలో పులి దగ్గరికి వెళ్తే పులి ఎవరినైనా సరే చంపేస్తుంది. అలా ఎంతో మంది అడవిలోకి వెళతారు, కానీ ఒక్కరు కూడా వెనక్కి రారు. అప్పుడు రాజు నా భార్య చనిపోతుందా అని బాధపడిపోతూ ఉంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి నవ్వుతూ, తండ్రి నేను వెళ్లి అమ్మ కోసం పులి పాలని తెస్తాను అని చెబుతాడు. ఆ మరుసటి రోజు ఉదయం రాజు 2 భాగాలుగా ఉన్న ఒక నల్లటి సంచిని తీసుకొని ఒకవైపు ప్రయాణ సమయంలో ఉపయోగపడే తినుబండారములు, అలాగే ఇంకొక వైపు అడవిలో దేవుళ్ళని పూజించడానికి కావలసిన వస్తువులను పెట్టి అయ్యప్పకు ఇస్తాడు. ఆ మూటని ఇరుముడి అని అంటారు. ఇప్పుడు మనం శబరిమలకు వెళ్ళినప్పుడు ఈ ఇరుముడిని తల మీద పెట్టుకుని వెళుతున్నాం. ఈ ఇరుముడిని అయ్యప్ప స్వామి తల మీద పెట్టుకుని దట్టమైన అడవిలో పులి పాల కోసం నడుచుకుంటూ వెళతాడు. అలా వెళుతుండగా ఒక బందిపోటు అయ్యప్పని దోచుకోవడానికి వస్తాడు. ఎప్పుడైతే అయ్యప్ప స్వామి ముఖం చూస్తాడో అతని దొంగ స్వభావం మొత్తం మారిపోయి అయ్యప్పకు పరమ భక్తుడైపోతాడు. ఆ రోజు మొత్తం వారి ఇద్దరు ఆ అడవిలోనే కూర్చొని మాట్లాడుకుంటారు. అలా వారు ఇద్దరు మంచి స్నేహితులలాగా అయిపోతారు. మరుసటి రోజు నేను ఇక వెళ్ళాలి అని అయ్యప్ప స్వామి వెళుతుండగా ఆ బందిపోటు నేను కూడా మీతోనే వస్తాను అని అంటాడు. వద్దు, నేను ఇప్పుడు వెళుతున్న ప్రాంతం చాలా ప్రమాదకరం. కొన్ని సంవత్సరాల తరువాత ఒక ఆలయం నిర్మిస్తారు. వాళ్ళు మొదటిగా నిన్ను దర్శించుకున్న తరువాతనే నన్ను దర్శించుకుంటారు అని మాట ఇస్తాడు. ఆ బందిపోటు ఎవరో కాదు, వావరస్వామి. మహిషి అప్పటికీ కూడా ఇంద్రలోకాన్ని పాలిస్తూ మొత్తం దేవుళ్ళని హింసిస్తూ ఉంటుంది. ఇక నన్ను చంపేవారు ఎవ్వరూ లేరు అని అహంకారం పెరిగి భూలోకానికి కూడా తరచూ వస్తూ ఉంటుంది. అలా అయ్యప్ప వెళుతున్న మార్గంలోనే మహిషి కూడా వేటకు వచ్చి ఉంటుంది. అయ్యప్ప దూరంగా ఉన్న మహిషిని చూడగానే ఆయనకి ఆయన జన్మ గురించి మొత్తం అర్థమైపోతుంది. మహిషి అయ్యప్పని దూరం నుండి చూడగానే ఆమెకు కూడా అర్థమైపోతుంది, ఇతను శివుడికి విష్ణువుకి జన్మించిన బాలుడు అని. ఈ దేవుళ్ళు నన్ను చంపడానికి ఇంతగా తెగించారా అని కోపముతో ఊగిపోతూ, రారా రా, నా తమ్ముళ్ళని చంపినంత సులువు కాదు నన్ను చంపడం అంటూ విల్లుని పట్టుకొని శక్తివంతమైన కొన్ని కోట్ల అస్త్రాలను అయ్యప్ప మీద వదులుతుంది. అయ్యప్ప స్వామి నవ్వుతూ ఒక్క చేతితోనే ఆ అస్త్రాలన్నిటినీ అడ్డుకుంటాడు. మహిషి ఆమె శక్తి మొత్తం ఉపయోగించి ఒక దున్నపోతులాగా మారిపోయి పరిగెత్తుకుంటూ ఆమె కొమ్ములతో అయ్యప్ప స్వామిని గుద్దుతుంది. అయ్యప్ప స్వామి నవ్వుతూ ఆ దున్నపోతు కొమ్ములని పట్టుకుని మహిషి ఎంత శక్తి ఉపయోగించి వెనక్కి తోస్తున్నా కూడా అయ్యప్ప ఆపేస్తాడు. అయ్యప్ప తన శక్తి మొత్తం ఉపయోగించి మహిషి ముఖం మీద ఆపకుండా గుద్దుతూనే ఉంటాడు. ఆ గుద్దులకి మహిషి రక్తం కక్కుతూ ఉంటుంది. మహిషి దున్నపోతులాగా మారిపోయి పరిగెత్తుతూ పారిపోతూ ఉండగా అయ్యప్ప స్వామి కూడా మహిషి వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ దున్నపోతు మీదికి ఎగిరి కూర్చుంటాడు. ఆ దున్నపోతు మీద కూర్చొని ఆమె కొమ్ములని విరగొట్టేస్తాడు. ఆ నొప్పి భరించలేక మహిషి అక్కడనే పడిపోతుంది. అప్పుడు అయ్యప్ప శివుడు మరియు విష్ణువు శక్తులని ఉపయోగించి మహిషి శరీరం మీదనే తాండవం చేస్తాడు. అలా తాండవం చేస్తుంటే మహిషి శరీరం నుజ్జు నుజ్జు అయిపోతుంది. అలా మన అయ్యప్ప స్వామి మహిషిని హతమారుస్తాడు. అలా చనిపోయిన మహిషి శరీరం నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు నుండి ఒక అందమైన కన్య బయటికి వస్తుంది. ఆమె ఎవరో కాదు, ఆమెనే మాలికా పురోత్తమ్మ. ఈ మాలికా పురోత్తమ్మకి ముందు జన్మలో ఒక శాపం ఉంటుంది. అందుకే ఇప్పుడు ఈ జన్మలో మహిషిలా జన్మించి అయ్యప్ప చేతుల్లో శాప విమోచనం పొందింది. మాలికా పురోత్తమ్మ అయ్యప్పని చూడగానే ఆయన అందానికి ప్రేమలో పడిపోతుంది. అయ్యప్ప స్వామి నవ్వుతూ, ఈ జన్మలో నేను ఆ జన్మ బ్రహ్మచారిలా ఉండాలి అనుకుంటున్నాను, నేను నిన్ను వివాహం చేసుకోవడం కుదరదు అని చెప్తున్నా కూడా మాలికా పురోత్తమ్మ మాట వినకుండా ఏడుస్తూ అయ్యప్పని బ్రతిమాలుతుంది. అయ్యప్ప ఆమె బాధని చూడలేక, సరే నేను నిన్ను వివాహం చేసుకుంటాను, కానీ ఒక షరతు, ఇంకొన్ని సంవత్సరాలకి నాకు ఒక ఆలయం నిర్మిస్తారు. ఆ ఆలయానికి సంవత్సరానికి ఎంతో మంది భక్తులు నా దర్శనానికి వస్తారు. ఎప్పుడైతే ఏ సంవత్సరం అయితే నన్ను దర్శించుకోవడానికి కన్య స్వాములు అయితే రారో ఆ రోజు నేను నిన్ను వివాహం చేసుకుంటాను. మొదటిగా కన్య స్వాములు నిన్ను దర్శించుకొని ఆ తర్వాతనే నన్ను దర్శించుకోవడానికి వస్తారు అని మాట ఇస్తాడు. మాలికాపురోత్తమ్మ నవ్వుతూ సరే స్వామి అని అంటుంది. ఇప్పటికీ కూడా మాలికాపురోత్తమ్మ అయ్యప్పని వివాహం చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంది. మహిషిని చంపినందుకు దేవతలు, ఇంద్రుడు చాలా ఆనందపడిపోతారు. ఇంద్రుడితో సహా దేవతలందరూ అక్కడికి వచ్చి, నువ్వు చేయవలసిన కార్యం ముగిసింది, ఇక నువ్వు మాతో పాటు వచ్చే అయ్యప్ప అని అనగా, మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంది, నేను పులిపాలు తీసుకుని వెళ్ళాలి అని చెబుతాడు. అప్పుడు ఇంద్రుడు ఒక ఆడపులిలాగా మారి మిగతా దేవుళ్ళు అందరూ పిల్ల పులులాగా మారిపోతారు. అయ్యప్ప నవ్వుతూ ఆ పులి మీద కూర్చొని రాజ్యానికి బయలుదేరతాడు. మార్గ మధ్యములో అయ్యప్పకు రామాయణంలో ఉన్న శబరి వంశంలో జన్మించిన ఒక ముసలి ఆవిడ కనబడుతుంది. ఆమె పేరు కూడా శబరిని. ఆమె మోక్షం కోసం ఎన్నో సంవత్సరాల నుండి తపస్సు చేస్తూ ఉంటుంది. అప్పుడు అయ్యప్ప ఆమె భక్తికి మెచ్చి మోక్షము ప్రసాదిస్తూ ఉండగా, స్వామి మీరు ఈ ప్రదేశంలోనే కొలువయి ఉండండి అని మాట తీసుకుంటుంది. అయ్యప్ప కూడా నవ్వుతూ, సరే అమ్మా, ఇక నుండి నేను ఈ ప్రదేశంలోనే కొలువయి ఉంటాను, నేను ఉండబోయే ఈ ప్రదేశాన్ని శబరిమల అని అంటారు అని శబరితో చెప్పి ఆమెకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అలా మన అయ్యప్ప వందల పులుల మధ్య పులి మీద కూర్చొని స్వారీ చేస్తూ పందల రాజ్యానికి వస్తాడు. అయ్యప్ప పులి మీద కూర్చొని స్వారీ చేస్తూ వస్తూ ఉంటే రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. రాజు కూడా అయ్యప్ప రూపాన్ని చూసి మయమరిచిపోతాడు. రాణి మరియు మంత్రి కూడా అయ్యప్పని ఆ రూపంలో చూడటంతో వారి కళ్ళు తెరుచుకొని వారి బుద్ధి మారిపోతుంది. అయ్యప్ప పులి నుండి దిగి, అమ్మా ఇదిగో పులిపాలు, ఇది తాగితే నీ తలనొప్పి తగ్గిపోతుంది అని ఇస్తాడు. రాణి బోరున ఏడుస్తూ, నన్ను క్షమించు అయ్యప్ప, నా స్వార్థంతో నేను నీకు చాలా కష్టాలు పెట్టాను అని ఆయన కాళ్ళ మీద పడిపోతుంది. అయ్యప్ప, నువ్వు లేకపోతే నేను లేను అమ్మా, నువ్వు మా అమ్మవి, నేను నిన్ను క్షమించడం ఏంటి అమ్మా అని కౌకిలించుకుంటాడు. రాజు అయితే, అయ్యప్ప ఈ రాజ్యం నీదే, ఈ రాజ్యాన్ని నువ్వే పరిపాలించాలి అని అనగా, నాన్న నాకు ఎందుకు ఈ రాజ్యములు, ఇవి అన్ని నా తమ్ముడికి లభించాలి, మీరందరూ నన్ను అయ్యా అప్పా అని ఇన్ని రోజులు ఎంతో ప్రేమగా పిలిచారు, ఇక నుండి నా భక్తులు నన్ను అయ్యప్ప అని ప్రేమగా పిలుచుకుంటారు. ఈ విల్లు నుండి వెళ్లే బాణం ఎక్కడైతే పడుతుందో అక్కడ నాకు మందిరాన్ని కట్టించండి అని అయ్యప్ప తన శక్తి మొత్తం ఉపయోగించి విల్లు నుండి బాణం వదులుతాడు. ఆ బాణం నేరుగా వెళ్లి శబరికి ఎక్కడ అయితే మాట ఇచ్చాడో అక్కడికి వెళ్లి గుచ్చుకుంటుంది. నన్ను మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మండలం రోజులు మాల ధరించి నన్ను శ్రద్ధతో కొలిచి పాదరక్షలు లేకుండా, ఎటువంటి వ్యామోహాలు లేకుండా నిత్యం నన్నే తలుస్తూ ఎవరైతే నేను చెప్పిన 18 నియమాలు పాటిస్తారో వారు కోరుకున్నది నేను వారికి ప్రసాదిస్తాను అని అయ్యప్ప తన అవతారం చాలిస్తాడు. అయ్యప్ప చెప్పినట్లే మహారాజు ఆలయం కట్టిస్తాడు. 18 బంగారు మెట్లు కట్టించి విగ్రహం ఎలా పెట్టాలి అని ఆలోచనలో పడతాడు. అప్పుడు స్వయంగా అయ్యప్ప స్వామి పరశురాముడిని పంపించి అయ్యప్ప ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు స్వామివారు శిలారూపంలో మాలలు ధరించి వస్తున్న భక్తులని కటాక్షిస్తూ ఉన్నారు. 41 రోజులు మాల వేసి 18 కొండలు ఎక్కి అష్ట కష్టాలు పడి ఆఖరికి 18 మెట్లు ఎక్కి స్వామిని దర్శించుకుంటారు. ఇది పూర్తి అయ్యప్ప స్వామి కథ. మీకొకటి చెప్పనా, ఇది కేవలం కలియుగంలో జరిగిన అయ్యప్ప స్వామి కథ అంతే. దీనికన్నా ముందు అయ్యప్ప స్వామి సముద్ర మంథనంలో జరిగే సమయంలో జన్మించారు అని మీకు తెలుసా? ఆ కథ తెలుసుకోవాలి అంటే చెప్పండి, చేస్తాం. అలాగే Ayyappa Mala ఎలా వేసుకోవాలి, దీక్ష ఎలా పాటించాలి, శబరిమల కొండ ఎలా ఎక్కాలి, ఆడవాళ్లు శబరిమలకు ఎందుకు వెళ్ళకూడదు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఈ వీడియోస్ కావాలంటే చెప్పండి, అన్నీ కూడా చేసేస్తాం. ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడికి ఈ వీడియో నచ్చింది అని భావిస్తున్నాను. అయ్యప్ప స్వామి అంటే మీకు ఇష్టం ఉంటే స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప.